మరి వారి యొక్క రిపోర్టు మా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం గురించి వివరించారు. చాలా విషయాలు మనం ఈ సమీక్ష సమావేశంలో తెలుసుకోవడం జరిగింది. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలని ప్రజలకు అందించాలన్న బాధ్యత అధికారులుగా మీ పైనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాన్ని అర్హత ఉన్నటువంటి పేద ప్రజలకు అందించే దాంట్లో మరి మరింత బాగా పనిచేయాలని ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులకు కోరుతూ, మీరు అందరూ బాగానే పనిచేస్తాం, ఒకరిద్దరు తప్ప బాగా పనిచేసే వాళ్ళు ఇంకా బాగా పనిచేసే మంచి పేరు తెచ్చుకోండి. అదేవిధంగా పనిచేయని వాళ్ళు కూడా పని విధానంలో మార్పు చేసుకొని మంచిగా చేయడానికి ప్రయత్నం చేయండి. అధికారులు మీరందరూ కష్టపడి పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం మీరు బాగా ఎంత కష్టపడితే సంక్షేమ పథకాలు అంత కిందికి ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి అందడానికి దోహదం చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాన్ని చాలా వేగంగా మనం ముందుకు తీసుకెళ్లాలంటే సమన్వయం చాలా అవసరం. కొన్ని కొన్ని శాఖల్లో మాట్లాడేటప్పుడు సమన్వయం కొరవడిందని అర్థమైంది. సమన్వయం లేదు, సమన్వయం అయినా సరే మీ ఎమ్మెల్యేగా నా దృష్టికి ప్రతి శాఖ వారీగా ఏ సమస్య విషయం నాకు తెలియజేయండి, డెవలప్మెంట్ విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో కానీ, అదేవిధంగా మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ బిల్డింగుల విషయంలో కానీ కేవలం సమీక్ష కూడా చాలా బాగా జరిగింది. గ్యాప్స్ కూడా శాఖల వారీగా నాకు అర్థమైంది. ఆ గ్యాప్ మళ్ళీ రివ్యూ మీటింగ్ లో రిపీట్ కాకుండా నా వైపు నుంచి నేను కూడా ప్రయత్నం చేస్తాను. మీరు కూడా సమన్వయం అనేది తప్పనిసరిగా చేసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాలు కాస్త ఆయా డిపార్ట్మెంట్ లో స్లోగా కానీ రూరల్ లో కానీ అభివృద్ధి విషయాలు అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఫారెస్ట్ ప్రాబ్లం ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా స్థలం లేకపోయినా ఎప్పుడో మంజూరు పనులు కూడా మనకి ఈ రోజు స్థలం లేదని చెప్తాం, ఈ రివ్యూలో తెలుస్తా. రివ్యూ చేసినప్పుడే కాకుండా బాధ్యత కలిగినటువంటి మంచి సమాజాన్ని నిర్మించేటటువంటి అధికారులుగా మరి నా దృష్టి కూడా మీరు ఈ రివ్యూ అప్పుడే కాకుండా మరి సమస్య ఉన్నప్పుడు వెంటనే తెలియజేసి వాటి పరిష్కారానికి మరి సమన్వయంతో ముందుకెళ్తే మరింత అభివృద్ధి మన మండలం ముందుకెళ్ళడానికి దోహదపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నట్లు ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, ఏడీఏ గారు, అదేవిధంగా మన hundred bed area hospital hundred bed superintendent గారు సునీల్ గారు, మన స్పెషల్ ఆఫీసర్ మన పీడీ గారు, అదేవిధంగా ఆదరణ అన్ని శాఖల అధికారులు మరి సుమారు నాలుగు గంటల పాటు జరిగే ఈ సమావేశంలో మరి విలేకరులు కూడా మరి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వారి కూర్చున్నారు. వారికి నేను ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ మన మండలాన్ని ఈ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలని అన్ని వర్గాల ప్రజలకు మరి అందిస్తూ మనం ఒక మంచి గౌరవ మర్యాదలతో అధికారులందరూ కూడా మరి పేరు తెచ్చుకునే విధంగా పనిచేయాలని, మీకు ఉద్యోగ విషయంలో మీ యొక్క విధుల విషయంలో ఏ విధమైన ఇబ్బందులు ఆటంకాలు లేకుండా మరి నా యొక్క సహాయ సహకారాలు అండదండలు మీకు అధికారులందరికీ ఉంటాయి. ఆ రకంగా మీరు మంచిగా ముందు జనంలోకి వెళ్ళి పనిచేయాలని కోరుకుంటూ గ్యాప్స్ ఏదైతే వెనకబడిన డిపార్ట్మెంట్ వారిగా ఆ వెనకబడతనాన్ని మరింత పెంచుకునే దానికోసం పనిచేయాలని, ముందుకెళ్లాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి అధికారులందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.